పండగ శెట్టి, వాసవి కళ్యాణ మండపం సేవా సమితికి 3 మంత్స్ కింద నేను ప్రెసిడెంట్ అయినాను. ప్రెసిడెంట్ అయిన 1 మంత్లోనే బాగా కళ్యాణ మండపాన్ని డెవలప్ చేస్తాము అనే ఉద్దేశంతో మా జనరల్ బాడీ మీటింగ్ కానీ, ఎగ్జిక్యూటివ్ బాడీలో కానీ అందరినీ ఒప్పించి స్టార్ట్ చేయటం జరిగింది.
అనతి కాలంలో.
అందరూ మేము చెప్పినటువంటి దీని ప్రకారం 1 ల్యాక్, 3 ల్యాక్స్ ఇచ్చి మమ్మల్ని అంతా ఆదరించినారు. దీనికంతా కన్యకా పరమేశ్వరి మహత్యం ఉంది కాబట్టి ఇంత అద్భుతంగా జరిగింది. మేము వాట్సాప్లో పెట్టిన 12 గంటలకి, ఒక దినం 12 గంటలకి వాట్సాప్లో పెడితే నెక్స్ట్ డే 12 గంటలకే టోటల్ అమౌంట్ ఎంత అనౌన్స్ చేసామో అంత అయిపోయింది. వితిన్ 24 అవర్స్ మేము ప్రొక్యూర్ చేయగలిగినాము. ఒక్కొక్కరిని పర్సనల్గా కూడా ఎవరిని అడగలేదు. కలెక్షన్ కూడా వాళ్ళే తెచ్చిచ్చినారు.
వాలంటీర్గా.
ఇంత వాలంటీర్గా ఇది జరుగుతుందని మేము కూడా ఊహించలేదు. ఇచ్చినటువంటి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా నా వంతు అయిపోయింది, కానీ ప్రజల వంతే. దీన్ని రెంట్ కూడా పూర్వం ఎంత ఉందో ఇంత డెవలప్ చేస్తే కూడా ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఇస్తా ఉన్నాం. బట్ అన్ని కులాలకి ఇస్తాను, first come first serve basis.
మాత, పెద్దలు పాండురంగయ్య గారు అన్ని విషయాలు చెప్పారు మీకు. ఈ కళ్యాణ మండపం ఇంతకు ముందు ఏసీ ప్రొవిజన్ లేదు. ఇప్పుడు ఏసీ ప్రొవిజన్తో కొత్తగా అంతా లేటెస్ట్ ఫర్నిచర్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కళ్యాణ మండపాన్ని అన్ని కులాల వారికి ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్, ఎవరు వచ్చి డబ్బులు ఇచ్చి రిసిప్ట్ రాపించుకుంటారో, రిజర్వేషన్ చేసుకుంటారో వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఏముండేదంటే ఒక 15 రోజులకి వయసులో వస్తే ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు అది బాగుండదనే ఉద్దేశంతో అందరికీ చేస్తాము. మీరు ఎవరైనా ఉంటే కూడా నామకరణం ఫంక్షన్లు, బర్త్డే ఫంక్షన్లు ఇవన్నిటికి కూడా సింగిల్ డే ప్రోగ్రామ్ కూడా ఇస్తాము. అన్ని ఊర్లో అన్ని కళ్యాణ మండపాల కన్నా ఈ కళ్యాణ మండపము చాలా తక్కువ రేటు, ఈ ఫెసిలిటీస్తో చాలా తక్కువ రేటు. ఆ రేటు కూడా పెంచడం లేదు, సేమ్ రేట్. బుకింగ్ చేసుకోవాలంటే ఇక్కడ ఆఫీస్ ఉంది. ఆఫీస్లో ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ట్రెజరర్ కానీ, మెంబర్లు కానీ ఉంటారు. ఎవరికైనా చేసుకోవచ్చు. మా ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఉంటుంది. సాయంత్రం 5 గంటల, 6 గంటల నుంచి ఒక 1 అవర్ అట్లా ఉంటుంది. తర్వాత మా నెంబర్లు కూడా అన్ని అక్కడ రాయడం జరిగింది. ఫోన్ చేసినా కానీ బుక్ చేస్తాం. సండే ఫోన్లో అవైలబిలిటీ ఉంటాం.